అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మేము ఐల్ ఆఫ్ వైట్కి వెళ్తున్నాము. ఇక్కడ యూకేలో మీకు తెలిసిందే కదా, సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒక ప్లేస్కు వెళ్తూ ఉంటారు. సో మొత్తానికైతే మా ఇక్కడి నుంచి మా సింహంబండిలో ఫెర్రీ వరకు వెళ్ళేసి ఫెర్రీ టెర్మినల్ నుంచి ఫెర్రీ తీసుకొని ఐలాండ్కి వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా మోర్ డీటెయిల్గా చెప్తాను. సో పూజ చేయడానికి అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో అందుకని నేను ఎక్కువసేపు బ్లాగ్ చేయను. బాయ్. ఫస్ట్ టైం ఇక్కడైతే మనం వెహికల్ చెక్ ఇన్ అని చూస్తున్నాం కదా. సో వెహికల్స్ అన్నీ ఇక్కడ చెక్ ఇన్ అవుతాయి. సో మొత్తానికైతే 3 అవర్స్ జర్నీ తర్వాత టర్న్లు టర్న్లు కొట్టి కొన్ని టర్న్స్ మిస్ అయ్యి వచ్చినాము పోర్ట్కి అయితే. సో మీరు ఇక్కడ చూసి వెహికల్ చెక్ ఇన్ అని ఉంది. వెహికల్ చెక్ ఇన్ అని ఎందుకుందా అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. డైరెక్ట్ కార్ తీసుకుపోయి మనము ఫెర్రీలో పెట్టేస్తాం అనమాట, అందుకనే అలా ఉంది. సో మన వెహికల్ని ఇప్పుడు చెక్ ఇన్ చేద్దాం.
Lane 6, yeah? Perfect, yeah. Thank you.
So line 6 అంట. సో మోస్ట్లీ రిజిస్ట్రేషన్ నెంబర్ని బట్టి చెప్తున్నాడేమో, నాకు తెలీదు.
Head northeast then Turn right onto Gunwharf Road, then turn right. Turn right onto Gunwharf Road, then turn right.
9, 6 and 9 and 9.
Right.
So ఇక్కడ మనం ఏ రూట్లో వెళ్ళాలి అనేది చెప్పాడు. సో మనకైతే లేన్ 6 ఇచ్చారు. మనకైతే లేన్ 6 ఇచ్చారు. ఏ లేన్ ఇచ్చారు గోల్డీ?
Lane 6.
ఏమన్నారు? లేన్ 6 ఇచ్చారా?
Smiley.
Lane
Subscribe subscribe to our channel.
6. Subscribe to our channel.
అరే ఎవరో ఇచ్చారా బుడిగాడు. సో ఇక్కడైతే కస్టమర్ సర్వీస్ ఉంటుంది. మనకు పోర్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం ఏ లైన్లోకి ఎంటర్ కావాలో చెప్తారు. లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా టైం ఉంటుంది. మీకు ఒకవేళ ఇక్కడికి వస్తే మటుకు ఆ టైం లోపల ఏదైనా నేచర్ కాల్స్ కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ కస్టమర్ సర్వీస్ ఉంటుంది. లోపలికి వెళ్ళేసి చేసేసుకోండి, ఎందుకంటే వెయిటింగ్ టైం చాలా ఎక్కువ ఉంటుంది. మోస్ట్లీ ఇప్పటికైతే మేము వచ్చి almost 20 minutes to half an hour కావస్తుంది, but still no luck.
I want to go on video.
And Goldie కూడా ఏదో చెప్తుందంట, చెప్పు గోల్డీ.
Today we are going to Caravan Park. Subscribe for our channel.
చూడండి ఇక్కడ చూసినట్లయితే మీకు 10, 11, 12 అని కనపడుతున్నాయి కదా. 9, 6, 7, మనది వచ్చేసి నెంబర్ 6 రో. సో అట్లా ప్రతి ఒక్క లైన్కు ఇది ఇచ్చారు. వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ను బట్టి మనం చెక్ ఇన్ కావాల్సిన టైంను బట్టి మనకు లైన్ అలొకేట్ చేస్తున్నారనమాట. సో ఆ లైన్లో వెయిట్ చేయాలి. ఆ లైన్లో వెయిట్ చేసిన తర్వాత మనల్ని డైరెక్ట్గా ఆ పర్టికులర్ డెక్కు డైరెక్ట్ చేస్తుంది అది. సో మనకైతే ఇప్పుడు నెంబర్ 6 ఇచ్చారు. ఇంకా ఎంతసేపు పడుతుందో మనకు తెలియదు. సో నాతో పాటు అయితే గోల్డీ గాడు ఉన్నాడు. So Goldie walking.
Walking? Are you walking?
Subscribe
Subscribe to our channel అని మాత్రమే చెప్తుంది గోల్డీ. కంటెంట్ లేకుండా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు గోల్డీ. సో ఇక్కడ చూడండి, మొత్తం అయితే కార్స్ అన్నీ ఉన్నాయి ఫుల్గా, ఫుల్ కార్స్.
for our channel.
ఇదైతే మొత్తం సింగపూర్ చెరువు కట్ట లాగానే ఉంది. సింగపూర్లో కూడా ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్. దాని చుట్టూ కూడా కెనాల్ ఏదైతే ఉంటుందో దాని చుట్టూ. సో కన్స్ట్రక్షన్స్, ఆ కలరింగ్ అంతా కూడా మ్యాక్సిమం ఇక్కడ నుంచి కాపీ కొట్టినారేమో అనిపిస్తుంటుంది సింగపూర్ వాళ్ళు అప్పుడప్పుడు. ఈ సీబేలో ఏవైతే ఉంటాయో అదంతా ఒకే కలర్ కోడ్, ఒకే రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. సో ఇప్పుడు నేనున్నదైతే యూకేలో యాక్చువల్లీ, బట్ చూడడానికైతే మాత్రం ఇదంతా కూడా ఇప్పుడు ఆ బోట్ కానీ లేకపోతే ఆ వే ఆఫ్ కన్స్ట్రక్షన్స్ కానీ మొత్తం సింగపూర్లో ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. So very nice place, nice weather. చూద్దాం ఎంత బాగుంటుందో ఇంకా. ఇప్పుడు మనం వెళ్ళాల్సిందైతే white link. So white link వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు కనబడుతుంది కదా ఎంత పెద్దగా ఉంది చూడండి. ఎందుకంటే దీంట్లోకి కార్స్ వెళ్ళిపోతాయి. కార్లు అన్నీ వెళ్ళి అక్కడ మనం పార్క్ చేసుకొని మొత్తము కంప్లీట్ కార్స్తో సహా వెళ్తుంది అనమాట అది.
That's a cruise ship.
so మనం obviously car park చేసిన తర్వాత దిగుతాము, బట్ ఏంటంటే మనతో పాటు మన కార్ కూడా వచ్చేస్తుంది.
We are going in the cruise ship. Daddy, we are going in the
so white link అనేది ఇప్పుడు అక్కడ మనకు ఏవైతే ఇందాక చూసాం కదా, చాలా కార్స్ అక్కడ హాల్ట్ అయినవి, అవన్నీ కూడా ఇప్పుడు దీంట్లోకి వెళ్ళిపోతాయి. దీంట్లో నుంచి దీంట్లోకి వెళ్ళిన తర్వాత మనల్ని ఏం ప్లేస్ అది, ఐల్ ఆఫ్ వైట్స్కి తీసుకెళ్తుంది అనమాట. సో ఇది వైట్ లింక్. వైట్ లింక్లో మనం ఐల్ ఆఫ్ వైట్స్కి వెళ్తాము. సో ఇక్కడ చూడండి, మొత్తము బైకులు, కంప్లీట్గా బైకులు అనమాట. సో ఇక్కడ లైన్స్ అని చెప్పాను కదా, ఒక లైన్ మొత్తం బైకులకి ఇచ్చేశారు. సో ఇవన్నీ ఏంటంటే బైక్ పార్కింగ్కు అనువుగా ఉన్న చోటికి ఈ బైక్స్ వెళ్ళిపోతాయి అనమాట అట్లా. సో వీళ్ళందరూ బైక్ రైడర్స్ అక్కడికి పోయి ఇంకా why why అని కొడేస్తారు అనుకుంటా. దీంట్లో నుంచి సరిగ్గా కనపడట్లేదు కానీ ఇప్పుడు మనం ఫెర్రీలోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇందాక చూపించాను కదా అవతల నుంచి, ఇది వైట్ లింక్ అనమాట. ఫెర్రీ సర్వీసెస్ వచ్చేసి వైట్ లింక్. మీరు వైట్ లింక్ అని సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. సో మొత్తానికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూడండి, మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు. సో మనం ఆల్రెడీ ఇప్పుడు టడన్ టడన్ ఫెర్రీలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇదంతా ఫెర్రీనే. సో చూడండి, ఇది ఫెర్రీ యాక్చువల్గా మనతో పాటు ఇదంతా వచ్చేస్తుంది. సో అంత పెద్దగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ క్రూజ్ షిప్ లాగానే ఉంది. గోల్డీ చూసేసి క్రూజ్ షిప్ అని అడుగుతుంది. చూడండి, సింపుల్గా అలా తెచ్చేసి పార్కింగ్ చేసేసుకోవాలి. సో కార్ పార్క్స్ అన్నిటికి కూడా ఇలా వస్తుంది అనమాట. సో అక్కడ ఇక్కడ పెట్టాలని చెప్తున్నాడు.
Straight straight left left right straight right right. And మీకు ఒక కార్ చూపిస్తాను ఇక్కడ. ఈ కార్ పేరు వచ్చేసి నవారా అంట. మన దగ్గర నవారా మంచం ఉన్నట్టు నవారా కార్ ఇది. సో నాకు తెలిసి ఎవరో మనోడే పోయి డిజైన్ చేసి ఉంటాడు అది. నిస్సాన్ ఉంది, నిస్సాన్ నేనా అది? నిస్సాన్ ఉంది. సో నిస్సాన్ అంటే డెఫినెట్గా మన ఇండియన్ ఎవడో ఉంటాడు ఇంజనీరు, వాడు నవారా మంచం అంటే ఇష్టమేమో, అందుకని నవారా అని పెట్టినాడు ఇప్పుడు. చూడండి మొత్తం గందరగోళంగా పార్కింగ్ చేసేసినారు అన్నీ కార్స్ అన్నీ కూడా. సో ఇలా మొత్తం కార్స్ అన్నీ కూడా పార్క్ అయిపోయింది అనమాట. మన నెంబర్ 6 నుంచి వచ్చిన కార్స్ అన్నీ కూడా ఇక్కడ పార్క్ అయిపోయాయి. చూడండి కార్స్ అన్నీ ఎలా పార్క్ చేశారో. సో మొత్తం ఇక్కడ నుంచి అక్కడి వరకు ఇదంతా ఫెర్రీనే అనమాట. ఫెర్రీలో ఆల్రెడీ కార్ పార్క్ అయిపోయింది మనది, మన సింహం బండి. సో మనతో పాటు ఇవి కూడా వచ్చేస్తాయి. సో ఇదంతా లోయర్ డెక్. లోయర్ డెక్లో మొత్తము మన కార్స్ అన్ని పార్క్ చేసేసి మనం ఇప్పుడు పైకి వెళ్ళాలన్నమాట. సో అట్లా. సో ఇది ఫెర్రీ లోయర్ డెక్ అనమాట. ఎన్ని కార్స్ పడుతున్నాయో అసలు, ఎన్ని కార్స్ను షిప్లో తీసుకుపోవడం అనేది చాలా గ్రేట్. దీని ప్రైజెస్ అన్నీ కూడా మీకు చెప్తాను తర్వాత ఎలా ఉంటుంది అనేది. Lot of cars. So ఇక్కడైతే మనకు లిఫ్ట్ ఉంది. సో లిఫ్ట్లో పైకి వెళ్ళాలన్నమాట. మనం ఇందాక కార్ అయితే లోయర్ డెక్లో, యా లోయర్ డెక్లో పార్క్ చేసినాము. అన్న ఏదో చెప్తున్నాడు. Yeah thank you. So అన్న కొంచెం తొందరలో ఉన్నాడు, వేరే వాళ్ళు కూడా వాడతారంట.
ఆమెకి ఏమన్నా తీసుకురాస్తారా?
ఇది Sun desk
మొత్తానికి అయితే క్లోజ్ కాలేదు కొంతసేపు, ఇప్పుడు క్లోజ్ అయ్యింది.
అది 6 అంట, అది 6
four passenger lounge
పాపం వాళ్ళకు స్పెషల్ నీడ్స్ అవసరం ఉన్నట్టున్నాయి, అందుకనేసి వాళ్ళు
అంట.
నాలుగు నుంచి నడుచుకుంటే అనుకుంటా.
అలా చేశారు.
ఫోర్త్ వరకు తీసుకెళ్తుంది.
ఎందుకు పైకి వెళ్ళలేదు మనము?
లైక్ 1 2 3 వచ్చి ఓకే. మన డెక్ 1
వచ్చినాము.
సో మనమైతే కార్ను డెక్ 1లో పెట్టాము. డెక్ 2, డెక్ 3 కూడా మొత్తం కార్స్కే.
3లో
ఆపిండ్రు ఎవరో నొక్కిండ్రు.
Deck 4,
4 and 5, 6 ఉన్నాయి మనకు. 4 వచ్చేసి passenger lounge,
4, 5 and
sun deck, sun deck.
ఆగు స్మైలీ.
So deck 6 వచ్చేసి సన్ డెక్. మనం కావాలంటే డెక్ 6కి వెళ్ళాలి. వావ్, నైస్ ప్లేస్ అసలు. ఇది ప్యాసింజర్ లాంజ్ డెక్ 4లో ఉంది. ఇది చాలా బాగుంది. అందరూ హ్యావింగ్ గ్రేట్ గ్రేట్ ఫన్.
ఇక్కడైతే ఏవో ఉన్నాయి, మరి చూడాలి. సో యాక్చువల్గా అయితే డెక్ 4 వరకే ఉంది. డెక్ 5, డెక్ 6కి అయితే స్టేర్ కేసులో వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఎక్కుతున్నాము మెట్లు. సో డెక్ 4 వరకు లిఫ్ట్ ఉంటుంది. డెక్ 1, డెక్ 2, డెక్ 3 వచ్చేసి కార్ పార్క్. డెక్ 4లో ఇందాక చూపించాను కదా, అలా ఉంటుంది. వావ్, డెక్ 5 కూడా. సో ఇక్కడ కూడా లాట్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి అండ్ జనాలు కూడా ఉన్నారు. చాలా పెద్దది ఇది యాక్చువల్గా. సో చూడండి, యాక్చువల్గా అందరూ మన వెళ్తూ ఉన్నారు. అండ్ డెక్ 5 వచ్చేసి sun deck plus passenger lounge ఉంది కదా. సో ఇక్కడికి వస్తే మీరు చూడొచ్చు, చూపిస్తాను మీకు ఇప్పుడు యాక్చువల్గా. వావ్, చూడండి, ఇది ఓపెన్ ఏరియా. సో మనం ఓపెన్ ఏరియాలో వెళ్ళొచ్చు. ఆల్రెడీ కదులుతుందా ఏంటిది? వావ్, ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో 2 o'clockది. అండ్ మన కార్ వచ్చేసి అక్కడ కింద ఉందన్నమాట. ఇది సన్డెక్, ఇది ఎగ్జాక్ట్ సన్డెక్, డెక్ 6 అది. Hello Brinda, do you love it? Say bye bye, bye bye, say bye bye. ఇందాకలాగా not to our subscribers, say bye bye to them and you turn like this.
Children must be supervised by a responsible adult at all times.
మొత్తానికైతే lovely journey start అయిపోయింది. అసలు అనుకోలేదు ఇలా ఎంటర్ అయిపోయినాము.
We recommend you leave your luggage in your vehicle during this short crossing.
ఇక్కడ ఏది చూసినా సరే on the dot ఉంటుంది. 2 o'clock అంటే 2 o'clock sharp, 2 o'clock సపక్ అనేసేసినారు.
If you do take personal belongings with you, make sure these are not left unattended.
So 1 o'clock check ఇన్కు ఉండే కానీ మాకు చాలా exciting journey తర్వాత ఇక్కడికి రీచ్ అయిపోయినాము.
All of our lounges and decks are no smoking areas, and that includes e-cigarettes.
so journey అయితే start అయిపోయింది. Brinda, how are you feeling?
Emergencies happen very rarely, but you do need to know our safety systems.
Very great. That looks like she is very very happy.
If there is an emergency, you will hear 7 or more short blasts, followed by one long blast on the ship's whistle or alarm bells.
కానీ అసలు ఇది చాలా ఎక్సైటింగ్గా ఉంది. కార్ను కింద పార్క్ చేసుకొని పైకి వచ్చేసి, లేదంటే మొత్తం పట్టుకొని మనం కార్ ఎక్కడో పార్క్ చేసుకొని మళ్ళీ ఫెర్రీలోకి వచ్చి ఫెర్రీలో పెట్టుకొని ఈ panchayat అంతా ఏం లేదు.
If you hear this signal, please go immediately to the assembly stations. You can find them at the front and the rear of both passenger lounges on decks 4 and 5.
just అలా పార్క్ చేసుకో, హ్యాపీగా పైకి వచ్చేసి enjoy చేసుకో. I love it.
Look out for square green and white signs with arrows in each corner pointing Inwards to a symbol of a family.
Let's go upstairs.
Stay calm and wait for further instructions from the crew.
మొత్తానికైతే టాప్ డెక్ వచ్చేసినాము. Super అంటే సూపర్ ఉంది. చూడండి, మనం ఇందాక అక్కడి నుంచి చూసినాం కదా, పైన ఫ్యాన్స్ తిరుగుతున్నాయి ఇదే అని చెప్పాను కదా.
At this time, you mustn't use the lift. Abandoned ship.
చూడండి అసలు చాలా బాగుంది ప్లేస్ అయితే, అదిరిపోయింది. అండ్ ఇక్కడ రిలాక్స్ అయ్యే వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. ఇదంతా సన్డేక్ అనమాట. సో సన్డేక్ అంటే టాప్ మోస్ట్ది. సో ఇక్కడ ఎవరన్నా రిలాక్స్ కావాలంటే రిలాక్స్ కావచ్చు. సో ఇక్కడ వచ్చేసి మన
జాగ్రత్తగా
కెప్టెన్ ఉంటాడు. సో కెప్టెన్ పైన ఉంటాడు అనమాట. కెప్టెన్కి అన్నీ కనపడాలి కదా, ఏముంది ముందర అనేసి, దాన్ని బట్టి బ్రేకులు వేసి క్లచ్ మారుస్తూ ఉంటాడు. సో ఇక్కడ స్పీడ్ లిమిట్ బోర్డులు అయితే ఏం కనపడతలేవు, మరి డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయినారో లేదో తెలియదు. సో సూపర్ ఉంది ప్లేస్ మాత్రం, అదిరిపోయింది. It's a wonderful journey అనుకోవచ్చు మనము. మరి ఇది ఒక 40 minutes ఉంటుంది అనుకుంటా. బాగా చల్ల గాలి కూడా వస్తుంది ఇక్కడ. వెనకాల అందరూ చూడండి, అందరూ ఫుల్ రిలాక్స్ అయిపోతున్నారు. కానీ ఇక్కడ నుంచి 20 నిమిషాలే అంట. సో కనపడేదేనా?
అది ఎదురు కనపడుతుంది చూడు.
ఓకే. సో మనమైతే ఇక్కడ నుంచి వస్తున్నాము పోర్ట్ మౌత్. పోర్ట్ మౌత్కి అయితే మీరు ఈ స్తంభం చాలా చోట్ల చూసింటారు. పోర్ట్ మౌత్ అన్న ప్రతి చోట ఈ స్తంభం అయితే ఉంటుంది. సో ఈ పిల్లర్ ఏదైతే ఉందో అది పోర్ట్ మౌత్ పిల్లర్ అనమాట. సో ఇక్కడికి వచ్చాము అంటే మనకి ఇది ఒక సింబాలికల్ థింగ్ అనమాట. And very nice place, very nice breeze. Water కూడా చూడండి చాలా బ్లూ ఉన్నాయి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ మనమైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ కనపడుతుంది కదా బీచ్, సో అదే అనమాట. సో ఇది చూడండి, మనోళ్ళు కుక్కలను పట్టుకొచ్చుకున్నారు. మన దగ్గరనే మనుషులు పోవడానికే చాలా కష్టపడతా ఉంటారు ఇలాంటి బోట్లలో, కానీ ఈడ మాత్రం ప్రశాంతంగా కుక్కలను కూడా పిలుచుకుపోతారు వీళ్ళు. ఈడ ఈ అమ్మాయి ఒక కుక్కను పట్టుకొచ్చింది చూడండి, ఎంజాయ్ చేయండి. కుక్క బాగా అదృష్టం చేసుకొని ఉండాలి. అండ్ మన పైలట్లు అయితే పైన ఉన్నారనమాట. ఇందాక కనపన్నారు, నేను మళ్ళీ కనపడినప్పుడు చూపిస్తాను కెప్టెన్స్. సో కెప్టెన్లకు వ్యూ ఒకవేళ ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కనపడకుండా ఉంటే ఈ విండోస్ తుడచడానికి వైపర్లు కూడా ఉన్నాయి ఈడ. ఈ వైపర్లు ఆన్ చేసుకుంటే కెప్టెన్లకు మొత్తం క్లియర్ విజిబిలిటీ ఉంటుంది, ఎదురుగా ఏముంది ఏమనేసి. So very nice actually. So ఈ మొత్తానికైతే వీళ్ళు పైన కూర్చొని మనల్ని నడిపిస్తారనమాట. చూడండి అసలు చిన్న చిన్న బోట్లు వేసుకొని ప్రశాంతంగా మన కేరళలో కదా నది మధ్యలో వదిలేసినట్టు వదిలేసారు వీళ్ళని. నాకు తెలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. అండ్ స్పీడ్ బోట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
కాఫీ తెమ్మంటున్నా నీకు వస్తుంది.
ఏది ఫ్లాట్ బయట?
సో ఇక్కడ చూడండి, ఇదైతే క్యాజిల్ అనుకుంటాను. క్యాజిల్కి అయితే స్పీడ్ బోట్ కనెక్టివిటీ ఉంది. ఒకవేళ ఎవరైనా ఫాస్ట్గా వెళ్ళిపోవాలనుకుంటే దాంట్లో వెళ్ళొచ్చు. డిసడ్వాంటేజ్ ఏంటి అంటే దీంట్లో వెళ్తే కార్ తీసుకెళ్ళడానికి ఉండదు. మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కార్ తీసుకోవాలి, లేదంటే బై వాక్ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. చూడండి, ఎమర్జెన్సీ బోట్ ఇది, టైటానిక్ బోట్ లాగా. ఎప్పుడన్నా షిప్కి ఏమన్నా అయ్యింది అంటే మనల్ని ఈ బోట్లు తీసుకొచ్చేస్తారు. ఇది యమహా అనుకుంటాను, కంపెనీ కరెక్ట్ కనపడట్లేదు. యమహా మాత్రం రియల్గా సీ వాటర్ స్పోర్ట్స్లో కానీ వాటర్ రిలేటెడ్ బైక్స్లో కానీ ఎక్సలెంట్ అండి. నాకు తెలిసి ఈ సన్డెక్లో కూర్చునే వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా వస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు రావడం ఆలస్యం లేదు, మంచిగా సెటప్ చేసుకున్నారు. చూడండి, డ్రింక్స్ స్నాక్స్ అన్నీ సో అరేంజ్ చేసేసుకొని ప్రశాంతంగా చేసేస్తున్నారు అనమాట. సో వీళ్ళందరినీ చూస్తుంటే వీళ్ళు రెగ్యులర్గా వస్తారేమో అనిపిస్తుంది. రెగ్యులర్గా ఈ ప్లేస్ బాగా అలవాటు ఉన్నట్లు అన్నీ అరేంజ్ చేసుకున్నారు నీట్గా. మొత్తానికైతే చాలా బాగుంది, అందరు ఎంజాయ్ చేస్తున్నారు, చాలా కూల్గా ఉంది, వెరీ నైస్. మీకు కెప్టెన్ అంకుల్ని చూపిస్తాను చెప్పినా కదా, కెప్టెన్ అంకుల్ ఇప్పుడు పైన ఉన్నాడు, చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ నుంచి కెప్టెన్ అంకుల్ మొత్తం ఆపరేట్ చేస్తూ ఉంటాడు. కెప్టెన్ అంకుల్, కెప్టెన్ అంటే అందరు పైనే ఉన్నారు. సో వీళ్ళకైతే ఇక్కడ అగైన్ విజిబిలిటీ తగ్గకుండా ఉండడానికి అక్కడ వైపర్స్ ఉన్నాయి. సో మేమైతే ఇప్పుడు వెళ్ళేసి ఏమన్నా తిందాం అనుకుంటున్నాము, కిందికి వెళ్దాం. ఇప్పుడైతే మీకు వేరియస్ డెక్స్ చూపిస్తాను. డెక్ 6 నుంచి డెక్ 5కి వెళ్తున్నాం మేము స్టెప్స్ నుంచి. నాతో పాటు గోల్డ్ కూడా వస్తుంది, మా బంగారు తల్లి. ఎప్పుడు చూసినా నా అమ్మడే ఉంటుంది అది. ఇక్కడ గోల్డీ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు let's see అనమాట డెక్ 5. సో ఎవరైనా ప్రశాంతంగా కూర్చోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ డెక్ 5లో కూడా కూర్చోవచ్చు. సో చాలా బాగుంది. అండ్ తినడానికి ఏమేమి ఉన్నాయి, దానిలో ప్రైజెస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ తినడానికి ఏమేమి ఉన్నాయి, దానిలో ప్రైజెస్ ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడికైతే వచ్చినాము, ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి మెన్వి. Let's see. ఇప్పుడైతే మేము డెక్ 4కి వెళ్తున్నాము, చూపిస్తాను డెక్ 4ను. Wow, this is deck 4. Deck 4లో అందరు తాతలు ముసలోళ్ళు ఉన్నారు. పైకి రాని వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుంటారు. ఇది చాలా బాగుంది, చాలామంది ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నారు. సో ఇక్కడ చూడండి, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో చాలా బాగుంది ప్లేస్ అయితే. ప్రైస్ అయితే ఏం రాయలేదు, నేను ఇప్పుడు ఒక్కోటి కనుక్కొని చెప్తాను మీకు ఏమేమి ఉన్నాయి ఎట్లెట్లా అనేది. సో దాన్ని బట్టి మనం చూద్దాం. ఉండడం అయితే ఎక్సలెంట్గా ఉంది ఇది ప్లేస్ అయితే. మొత్తం డెక్ అంతా కూడా చాలా బాగుంది.
సో మొత్తానికైతే అన్నీ ఏమేమో తెచ్చేసుకున్నాము. ఇక్కడ చూడండి డెక్, మీకు డాగ్స్ డెక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో చాలా బాగుంది. యాక్చువల్లీ అయితే మనం ముందరికి వెళ్తా ఉన్నాము. అండ్ ఈ డెక్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అనమాట. సో ఇప్పుడు తమిళనాడు నుంచి అంట. సో వాళ్ళ సన్ వాళ్ళతో వచ్చాడనమాట. And nice place actually. So ఈ ప్లేస్లో మనము పెప్సీ తాగుతున్నాము. సో ఇప్పుడైతే తీసుకోవడం జరిగింది. అండ్ ఆంటీ అయితే వెళ్తూ ఉంది. So very nice place. ఇదైతే మొత్తం కంప్లీట్గా ఓపెన్ డెక్ అనమాట బయట. సో ఇలా ఓపెన్ డెక్ వచ్చేసి మొత్తం ఇలా వెళ్తూ ఉన్నాము మనము. సో అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి సిగ్నలింగ్ అనమాట మనకు. సో మొత్తానికైతే పెప్సీ కిందికి పోయి పైకి తెచ్చుకున్నంత టైం కూడా లేదు బోటు. ఆ కార్ పార్క్ చేసి పైకి వచ్చినాము, కిందికి పోయి స్నాక్స్ తెచ్చుకున్నాము. దాన్ని ఒక సిప్ చేసే లోపలనే ప్లేస్ వచ్చేసింది అనమాట. మొత్తానికైతే ఈ వెదర్కు, ఈ ఎన్విరాన్మెంట్కు నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటి అంటే ఈ బోట్ అనమాట.
I don't like this ice.
అండ్ అది ఆ కార్ పార్క్ చేయడము లోపలనే కార్తో సహా మనం పోవడం అనేది బాగుంది. యాక్చువల్గా కార్లోనే కూర్చోబెట్టి వ్యూ ఉండింటే ఇంకా అదిరిపోయేది అసలు, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ లాగా ఉండేది. బట్ ఎనీవే అందరు వెళ్ళిపోయారు కిందికి, మనం కూడా వెళ్ళిపోవాలి. సో ఆల్మోస్ట్ క్లోజ్గా వచ్చేసినాము. సో చూడండి మనము ఈ ఐలాండ్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదే మనం పోయే ప్లేస్ అన్నమాట. సో ఆ ఫ్లాగ్ ఏంటో మనకు తెలీదు. సో ఐల్ ఆఫ్ వైట్కి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. సో మన క్లీనింగ్ అతను కూడా వచ్చేసినాడు. సో ఎక్కువ టైం అయితే పట్టదు ఇక్కడ, ఫుల్ ఫాస్ట్గా అయిపోతుంది పని అంతా కూడా. Let's see. So మాకు ఇచ్చిన 10 minutesలో అసలు ఎక్కడ ఉండాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. చాలా పెద్దగా ఉంది ఇదైతే. కానీ ఏదో ఒక చైర్ దొరికింది ఇక్కడ మంచిగా వేసుకుంటున్నాము. కిందికి పో, కిందికి పో అంటున్నారు. అందరైతే కిందికి వెళ్దామంటున్నారు, వెళ్ళిపోదాం.
You really do have to get off the boat, otherwise you'll end up going back to Portsmouth, you know.
So మనోడైతే కార్ది ఓపెన్ చేస్తున్నారు. స్లోగా ఓపెన్ అయిపోతుంది. ఇది ఓపెన్ అయిన తర్వాత దీని మీద నుంచి మనం వెళ్తాం అనమాట కార్లో.
Gone up actually. So ఇక్కడైతే మన ఆపరేటర్ ఇక్కడ ఉన్నాడు, మొత్తం దింపేసినాడు, దిగిపోయింది. సో ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు. సో ఇది ఈ డోర్ అయితే క్లోజ్ అయింది ఇందాక మనం వచ్చినప్పుడు. ఈ దాంట్లో నుంచి ఇది ఓపెన్ చేసిన దాని మీద వెళ్తున్నాం అనమాట. తర్వాత మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుంటాం వెళ్ళు.
They're cleaning the ship.
మొత్తానికైతే nice journey, short and sweet.
Exact 45 minutes.
In fact not short and sweet, it's very short and sweet actually. So బయటకు అయితే వచ్చేసినాము ఫెరీలో నుంచి. Now enter to the city, సిటీలోకి వచ్చేస్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ వెళ్ళాల్సిన కార్స్ అన్నీ కూడా ఇక్కడ మళ్ళీ సేమ్ నెంబరింగ్ వేశారు కింద. ఆ నెంబర్స్ ప్రకారము ఎవరికి ఇచ్చిన క్యూలో వాళ్ళు ఉన్నారు. ఈ ట్రక్ కూడా పోతుందేమో ఒకటేసారి. ఈ ట్రక్ చూడండి, 2-3 ట్రక్కులు కూడా ఉన్నాయి. నాకు తెలిసి హెవీ వెహికల్స్ కూడా వెళ్ళేటట్లు ఉన్నాయి. My God. So దీని కెపాసిటీ చాలా ఎక్కువ ఉన్నట్లే లెక్కను చూస్తే.